నమస్తే, భక్తి భారతం ఛానల్ కు స్వాగతం. ఈ వీడియోలో మనం న్యూమరాలజీ ప్రకారం ఏ తేదీల్లో జన్మించిన వారు వ్యాపార రంగంలో బిజినెస్ టైకూన్లుగా ఎదుగుతారో క్లియర్ గా తెలుసుకుందాం. మన జన్మ తేదీ మన జీవితాన్ని ఎన్నో విధాలుగా ప్రభావితం చేస్తుంది. మన వ్యక్తిత్వం, ఆలోచన విధానం, మనం సాధించే విజయాలు, మన కెరీర్, మనకెదురయ్యే సవాళ్లను ధీటుగా అధిగమించటం, మన రిలేషన్షిప్, మనం సంపాదించుకునే ఆస్తులు, మన ఆరోగ్యం, ఇవన్నీ కూడా మన జన్మ తేదీ ఆధారంగానే కలుగుతాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఏ వ్యక్తికైనా ఒకటి నుంచి తొమ్మిది వరకు ఏదో ఒక అంకె వారి జన్మ తేదీగా ఉంటుంది. ముఖ్యంగా ఈ అంకె ఆ వ్యక్తుల యొక్క ప్రత్యేకమైన లక్షణాలను తెలియజేస్తుంది. అయితే ఏ తేదీలో పుట్టిన వారికి బిజినెస్ అనుకూలంగా ఉంటుంది, వారు అందులో బాగా రాణించడానికి అవకాశం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మన జీవితంలో వ్యాపారంలో రాణించడానికి బుధగ్రహం కీలకంగా ఉపయోగపడుతుంది. బుధుడు మనకు తెలివితేటలు, చురుకుతనం, వ్యాపార కోణంలో మెలకువలు, అధిక లాభాలు ఇవ్వడం, అనుకోకుండా కలిసి వచ్చే ఆస్తులకు కారకుడు. ఒక విధంగా చెప్పాలంటే బుధగ్రహాన్ని గ్రహాల్లో యువరాజుగా చెప్పవచ్చు. అయితే జన్మ తేదీ ఐదవ అంకె ఉన్నవారు బుధగ్రహ లక్షణాలను కలిగి ఉంటారు. వీరే బిజినెస్ టైకూన్లుగా ఎదుగుతారు. వీరు స్వతంత్రంగా ఉండడాన్ని ఇష్టపడతారు. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. ఏ పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరిలో ఉంటుంది. వీరు మార్పులను త్వరగా అంగీకరిస్తారు. వీరు వ్యాపారంలో బాగా రాణిస్తారు, లాభాలు అందుకుంటారు. వీరి వయసు పెరిగే కొలది అనుకోని విధంగా ఆస్తులు కలిసి వస్తాయి. భోగాలను అనుభవించే యోగం వీరికే ఉంటుంది. అయితే ఏ నెలలోనైనా ఐదవ తేదీన జన్మించిన వారు మాత్రమే టాప్ పొజిషన్లో లీడ్లో ఉంటారు. వీరు వ్యాపారం ప్రారంభిస్తే కాలక్రమంగా కోట్లకు కోట్లు లాభాలు సంపాదిస్తారు. విలాసవంతమైన జీవితం గడుపుతారు. అనుకోని విధంగా కంపెనీలకు సీఈఓలు అవుతారు. మంచి బిజినెస్ అనలిస్ట్ గా కూడా రాణిస్తారు. ఇంకా క్లియర్ గా తెలుసుకోవాలంటే మీడియా రంగం, డ్రింక్స్ అండ్ బెవరేజ్, పాల వ్యాపారం, సినీ రంగం, విద్యా రంగం, సేవా రంగం, పబ్లిసిటీ రంగం, వైద్య రంగం, రాజకీయ రంగం, న్యాయవాద వృత్తుల్లో సడన్ గా కోట్లు సంపాదించారంటే వీరిలో దాదాపు డెబ్బై శాతం మందికి పుట్టిన తేదీ ఐదో నెంబరే. ఏ నెలలోనైనా కేవలం ఐదో తేదీ పుట్టిన వారిని జెమ్స్ అంటారు. న్యూమరాలజీలో కేవలం సింగిల్ డిజిట్ నెంబర్లను mega power numbers అంటారు, లేదా పవర్ జనరేటింగ్ నెంబర్స్ అనే మరొక నిక్ నేమ్ కూడా ఉంది. ఉదాహరణకు ఐదో నెంబర్ సింగిల్ డిజిట్ అయితే రెండు నెంబర్లు కలిస్తే ఐదవ అంకె వస్తే అది ఐదే కదా అనుకోవచ్చు. కానీ రెండు నెంబర్ల కలయికతో ఐదు అంకె వచ్చినా ఇది సబ్ స్టాండర్డ్ నెంబర్ అని చెప్పాలి. రెండు నెంబర్ల లక్షణాలు ప్రభావితం అవటం వల్ల అవుట్పుట్ గాని, వాళ్ళ స్టామినా గాని, వారి అదృష్టం గాని తేడాగానే ఉంటుంది. రెండు నెంబర్ల కాంబినేషన్ లో ఈ ఐదవ నెంబర్ వచ్చినందున ఫలితాల సక్సెస్ రేటు కొంచెం తక్కువగా ఉంటుంది. సంవత్సరంలో ఏ నెలలోనైనా పద్నాలుగవ తేదీ, ఇరవై మూడు తేదీల్లో జన్మించిన వారు న్యూమరాలజీ ప్రకారం వారి జన్మ సంఖ్య ఐదుగానే చెప్తారు. అయితే ఏ నెలలోనైనా కేవలం ఐదవ తేదీన పుట్టిన వారికి, ఇలా పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వారికి కెరీర్ సక్సెస్ లో చాలా తేడాలుంటాయి. రెండు నెంబర్ల కాంబినేషన్ తో వచ్చిన నంబర్ ని సబ్ స్టాండర్డ్ నెంబర్ అని అంటారు. అయితే ఇలా ఎందుకంటారు, ఏ అంశాలు ఈ విధంగా ప్రభావితం చేస్తాయి అనే విషయాల్ని మరో వీడియోలో మాట్లాడుకుందాం. ఇక ఎందుకు ఐదు అంకెకు ఈ ప్రత్యేకత అంటే, ఐదో అంకె కలిగిన వారు ఎప్పుడూ కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్లాలని అనుకుంటారు. వీరు సాహసోపేత నిర్ణయాలు తీసుకుని వ్యాపార రంగంలో గొప్ప విజయాలు సాధిస్తారు. కొత్త వ్యూహాలు రూపొందించడంలో వీరే ముందుంటారు. మంచి నాయకత్వ లక్షణాలు వీరిలో కనిపిస్తాయి. వాణిజ్యం, మార్కెటింగ్, కమ్యూనికేషన్ రంగాల్లో వీరు గొప్పగా రాణిస్తారు. ఈ అంకెకు చెందిన వారు ఏ సమస్యనైనా సులభంగా అర్థం చేసుకుని పరిష్కారం కనుగొంటారు. ఏ విషయంలోనైనా త్వరగా నిర్ణయం తీసుకుంటారు. ఆందోళన చెందకుండా బిజినెస్ వ్యవహారాల్లో ధైర్యంగా వ్యవహరిస్తారు. వీరి ఆత్మవిశ్వాసం, చురుకుదనం వీరిని విజయవంతమైన వ్యక్తులుగా నిలబెడుతుంది. అలాగే విజయ సోపాలు నెక్కిస్తుంది. ఈ ఐదో అంకె కలిగి ఉన్నవారు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరు మాట్లాడే విధానం చాలా సున్నితంగా, ఆహ్లాదకరంగా, ఆలోచన విధంగా, ఆకట్టుకునే విధంగా ఉండి ఎక్కువ మంది మీద ప్రభావం చూపిస్తుంది. ఎవరితోనైనా తేలిగ్గా స్నేహం చేసుకోవటం వీరి ప్రత్యేకత. ఇతరుల మనోభావాలను అర్థం చేసుకునే సహజ గుణం ఈ ఐదవ నంబర్లో ఉండి ఉంటుంది. వీరు ఏ రంగంలోనైనా చురుగ్గా ఉంటారు. ఎక్కువ మందిని కలుస్తుంటారు. అయితే వీరికి ప్రేమ, పెళ్లి విషయాల్లో అంతగా అదృష్టం ఉండదు. నూటికి అరవై మందిలో ప్రేమ, పెళ్లి విషయాల్లో ఎక్కువగా నమ్మకద్రోహం జరగటం గానీ లేకపోతే అనుకోని అవాంతరాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. దీర్ఘకాలిక ప్రేమను కొనసాగించడంలో కొంత ఇబ్బంది పడతారు. ఈ సంఖ్యకు చెందిన వారు ధైర్యంగా, సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారంలో పెద్ద పెద్ద రిస్కులు తీసుకోవడానికి వీరు భయపడరు. వ్యాపారాన్ని కొత్త కోణంలో మార్చుకుంటారు. బిజినెస్ లో అధిక లాభాలు ఆర్జిస్తారు. అలాగే బిజినెస్ ఎక్స్పర్ట్స్ గా కూడా రాణిస్తారు. స్పెక్యులేషన్ రంగంలో బాగా రాణిస్తారు. ఈ ఐదవ నెంబర్ వారు షేర్ మార్కెట్లో కింగ్స్. షేర్ మార్కెట్లో బాగా సంపాదించే పది మందిలో ఐదో నెంబర్ వారు ప్రథమ స్థానంలో ఉంటారు. ధనం విచ్చలవిడిగా సంపాదిస్తారు. కోట్లలో కూడబెడతారు. విలువైన ఆస్తులు సంపాదిస్తారు. ఖరీదైన కార్లలో తిరుగుతారు. పెద్ద పెద్ద భవంతుల్లో నివసిస్తారు. కానీ వీరిలో ఎవరు నిజంగా కష్టపడతారో, ఎవరు తమ స్వంత మేధస్సుతో ఆలోచిస్తారో, ఎవరు తమ తమ రంగాల్లో ఎదగటానికి నిరంతరం కృషి చేస్తారో, ఎవరు తన రంగంలో విజయం సాధించడానికి పట్టుదలతో పనిచేస్తారో వారే ధనవంతులు, వారే బిజినెస్ కింగ్స్ అవుతారు. ఎందుకంటే ఈ బుధగ్రహం దృష్ట్యా ఎంత కష్టపడితే అంత లాభం, ఎంత కష్టపడితే అంత సక్సెస్, ఎంత కష్టపడితే అంత లావిష్ లైఫ్. లేకపోతే చాలా సామాన్యమైన వృత్తి ఉద్యోగాల్లో మాత్రమే వీరు పనిచేస్తుంటారు, లేదా చాలా సోమరితనంతో ఏ పని చేయకుండా ఉంటారు. ఇది బుధగ్రహ లక్షణంగా చెప్పవచ్చు. అలాగే ఈ ఐదవ అంకె స్వభావంగానూ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఐదవ అంకెని రూల్ చేసే ప్లానెట్ బుధగ్రహం. ఇవన్నీ కూడా బుధగ్రహ లక్షణాలే. ఏ నెలలోనైనా ఐదవ తేదీన జన్మించిన వారు మాత్రమే అసలైన ఐదవ నంబర్ వ్యక్తులుగా మెగా పవర్ నెంబర్లో పుట్టిన వారిగా చెప్పవచ్చు. వీరిని పవర్ జనరేటింగ్ నంబర్ బోర్న్ గా పిలుస్తారు. వీరు పట్టిందల్లా బంగారమే. కానీ ప్రేమ, పెళ్లి, కుటుంబ సంబంధాల్లో కొంత ఓర్పు చాలా చాలా అవసరం. వీరి ధైర్యం, బలమైన వ్యక్తిత్వం సమాజంలో గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. ఇక పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో జన్మించిన వారిని కూడా ఐదో నంబర్ కిందగా చెప్తారు. కానీ వీరిని సబ్ స్టాండర్డ్ నంబర్ బోర్న్స్ గా చెప్పవచ్చు. వీరి లక్షణాలు, సక్సెస్, వీరు ఏ రంగంలో రాణిస్తారు, అసలు వీరి బలహీనతలు ఏంటి, అలాగే బలాలు ఏంటి, ఎందుకు వీరిని సబ్ స్టాండర్డ్ నంబర్స్ అని అంటారు అనే విషయంపై మరో వీడియోలో సమగ్రంగా తెలుసుకుందాం. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్, మా భక్తి భారతం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.